ఇక మన కొంపలల్లో సరిపోయే లొల్లులు పీతి పంచాలు సరిపోదన్నట్టు అడ్డమైన గొల్లం చప్పుడు రానికే బిగ్ బాస్ 8 సిద్ధమైంది. Bigg boss 8 Telugu season కి సమయం ఆసన్నమైందని అంటున్నారు. సెప్టెంబర్ 1వ తేదీన ఆదివారం సాయంత్రం 7 గంటలకు గ్రాండ్ లాంచ్ ఈవెంట్ ప్రారంభమవుతున్నది. ఇక హోస్టుగా అందాల నటుడు అద్భుతమైనటువంటి హీరో అక్కినేని nagarjuna సారు ఒక్కసారిగా కంటెస్టెంట్స్ ని పరిచయం చేయబోతున్నాడు. ఇక ఈ హౌజులోకి, అదే బిగ్ బాస్ హౌజులోకి పోయేది ఎవలంట అనేక మంది పేరు తెర మీదకి వస్తున్నాయి. ఇళ్ళ నిజంగా ఎవరు కంటెస్టెంట్ చేస్తారు ఎవరనేది మాత్రం ప్రస్తుతానికైతే బిగ్ బాస్ నుంచి ఎటువంటి స్పందన లేదు, అంతా సస్పెన్స్ గా దాచిపెట్టుకున్నారు. ఇక బిగ్ బాస్ నిబంధనల ప్రకారం గ్రాండ్ లాంచ్ ఈవెంట్ అయిపోయేదానిక కంటెస్టెంట్స్ పేర్లు బయటికి రాకుండా ఫస్ట్ ఎపిసోడ్ లో హోస్ట్ nagarjuna ఒక్కసారిగా అందరినీ పరిచయం చేస్తాడు. ఇది ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి బిగ్ బాస్ ఆచారం. అయితే అధికారిక ప్రకటనకు ముందే కంటెస్టెంట్స్ పేర్లు లీక్ అవుతున్నాయి. దీనికి కొన్ని కారణాలు సుతం లేకపోలేదు. యాదమ్మరాజని, జబర్దస్త్ కామెడియను పవిత్ర అని, నటుడు ఆదిత్య ఓమని, నటి సనాని, సీరియల్ హీరోయిన్స్ తేజస్విని గౌడ అని, యష్మి గౌడ అని, ఇక ఇట్లనే ఇంద్రనీలు, నిఖిలు ఎంపికైన కంటెస్టెంట్స్ లిస్ట్ లో ఉన్నారని అంటున్నారు. మరి మనకి వినబడుతున్నటువంటి ఈ పేర్లలో ఎంత వాస్తవం ఉన్నదనేది అయితే మనకైతే తెలియదు. ఇక ఇంట్లో బెజవాడ బేబక్క, అంజలి పవను, యాంకర్ సీత, సింగర్ సాకేతు, బంచి బబ్లు అని చెప్పి పలువురు పేర్లు కూడా గట్టిగానే వినబడుతున్నాయి. ఇంకా అంతేకాకుండా అనూహ్యంగా మాజీ కంటెస్టెంట్స్ సైతం ఎంట్రీ ఇవ్వబోతున్నారనే తాజా న్యూస్ ఏదైతే ఉన్నదో బిగ్ బాస్ ను బాగా ఎగబడి చూసేటోళ్ళకైతే అబ్బా అని అంటున్నారట. ఇక ఇండ్ల శోభా శెట్టి, హరితేజ, యాంకర్ శివ, పునర్నవి మళ్ళొకసారి బిగ్ బాస్ హౌస్ లో కనిపిస్తారనే ప్రచారం జోరుగా నడుతున్నది. ఇక ఈ వార్తలలో నిజమెంత అబద్ధం ఎంత అనేది మనకు తెలియదు, కానీ దీని మీద క్లారిటీ రావాలంటే మాత్రం bigg boss Telugu 8 grand launch event వరకు ఆగాల్సిందే. ఇక వరుసగా ఇంకోసారి nagarjuna బిగ్ బాస్ షోకు హోస్ట్ గా వ్యవహరిస్తున్నారు. అయితే ఇండ్ల సీజన్ 3 నుండి nagarjuna కొనసాగుతున్నారన్న సంగతి మనకు తెలిసిందే. ఇక ఆయన సారథ్యంలో ఈ బిగ్ బాస్ అయితే సక్సెస్ఫుల్ గానే సాగుతున్నదనే చెప్పాలి. ఇక 2017లో బిగ్ బాస్ తెలుగులో ప్రారంభమైంది. ఈ సీజన్ కు ఫస్ట్ హోస్ట్ గా జూనియర్ ఎన్టీఆర్ వ్యవహారం చేసిండు. ఇక దాని తర్వాత ఆయన స్టైల్లో ఆయన సీజన్ 1 సక్సెస్ఫుల్ గా కంటిన్యూ చేసిండు. దాని తర్వాత నటునిగా ఆయన ఫుల్ బిజీ అవుతూనే బిగ్ బాస్ నుంచి మెల్లగా జారుకున్నాడు. తర్వాత సీజన్ కి నాని హోస్టింగ్ చేసిండు. అయినా కూడా తర్వాత సినిమాలలో బిజీ అవుతూనే పక్కకు పోయిండు. ఇక మరి దాని తర్వాత నుంచి nagarjuna అయితే కంటిన్యూ చేస్తున్నాడు. మరి nagarjuna ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే ఆయన మానసికంగానైతే స్టాండర్డ్ గా లేడు. ఎందుకంటే ఓ పక్కన హైడ్రా తీసుకున్నటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో ఎన్ కన్వెన్షన్ కూలివేత మీద దగ్గర దగ్గర 800 కోట్లు నష్టపోయిందనే డిప్రెషన్ లో nagarjuna ఉన్నాడని, ఇప్పుడు రాబోయే పెళ్లిల సీజన్ కు ఎన్ కన్వెన్షన్ లో జరిగే ఫంక్షన్లకు వచ్చే లాభాలు మొత్తం మట్టిలో కొట్టుకపోయినాయని చెప్పి nagarjuna ఊకే అందరితోని చెప్పుకొని బాధపడుతున్నాడట.
ఇంకా ముచ్చటేందంటే nagarjuna ఈ మధ్యకాలంలో ఎప్పుడైతే ఎన్ కన్వెన్షన్ కూల్చివేసిల్లో అక్కడి నుంచి మానసికంగా జరంత డిప్రెషన్ కే పోయిండని, ప్రతి చిన్నదానికి కోపానికి అత్తున్నాడని, మరి ఇంత కోపంగా ఉన్నోడు మరి బిగ్ బాస్ 8ను ఎట్లా రన్ చేస్తాడు అనేది కూడా బిగ్ బాస్ పెద్దలకు మింగుడు పడతలేదని చెప్పి కూడా పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఏదేమైనా కూడా మంది కొంపలలో ఉన్న పంచాయతీలే సరిపోవన్నట్టు ఈ పీది పంచాయతీ బిగ్ బాస్ వచ్చి మా కొంపలను ఆగం చేస్తున్నది. ఈ అడ్డమైన రియాలిటీ షోని ఆపాలే, సంసారాలు నాశనం అయిపోతాయి, ఎంతసేపు వాని వీడి తిట్టుకున్నాడు వీని వాడు తిట్టుకున్నాడు, అడ్డమైన లొల్లులు ఓవర్గా బూతులతో నడుస్తున్నటువంటి ఈ సిరీస్ ఫస్ట్ ఆపాలని చెప్పి మేధావులు, పండితులు, రాజకీయ నాయకులు చాలా మంది గగ్గోలు పెట్టిల్లు. మరి మళ్ళా కూడా ఈసారి గదే సెప్టెంబర్ 1న స్టార్ట్ అయ్యే దీనికి ఇంకెంత పంచాయతీ మోపైతుందో, ఇది ఎన్ని కాంట్రవర్సీలకు దారితీస్తుందో మనకు మాత్రం ఏం తెలుసు, చూద్దాం.